కృష్ణరాజు అనే అతను, ఆ కృష్ణరాజు అనే అతను కూడా ఎడిటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అంట. అయితే అతను ఏమంటాడంటే, chandrababu naidu గారు దేవతల రాజధాని అని అన్నారు అమరావతిని, కానీ అది వేషల రాజధాని అని అతను మాట్లాడుతున్నాడు. కృష్ణరాజు అనే అతను జర్నలిస్ట్, సాక్షి ఛానల్.
కృష్ణరాజు జర్నలిస్ట్ అండి. Kommineni శ్రీనివాసరావుతో
మేము దాని గురించి కేసు వేసాము.
కేసు ఫైల్ చేయడానికి వచ్చాము.
రాజధాని ప్రాంత మహిళలందరూ కూడా సెక్స్ వర్కర్ల కింద అవమానించి.
మేము తెలుగు మహిళలు, పత్తిపాడు నియోజకవర్గ తెలుగు మహిళలు, అంటే స్టేట్ ఎన్జిఓ కాదు,
ఆర్గనైజేషన్ ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ తరఫున. ఎన్జిఓ కాదండి, తెలుగు
తెలుగుదేశం పార్టీ
తెలుగు మహిళలు అంటే పార్టీకి సంబంధించి ఒక అనుబంధ విభాగం, తెలుగుదేశం
పార్టీ నాయకులు వీళ్ళందరూ
తెలుగు మహిళ అనేది
పార్టీకి అనుబంధ విభాగం తెలుగు మహిళా విభాగం. స్టేట్ వైడ్గా ఇది అందరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఈరోజు కంప్లైంట్ ఇస్తున్నారు. నిన్న కొన్ని కాన్స్టిట్యున్సీల్లో ఇచ్చారు, ఈరోజు అయితే అది మహిళల్ని కించపరచటం. ఆ మహిళలు అమరావతి రాజధాని మహిళలందరూ వేశ్యలు, వాళ్ళంతా సెక్స్ వర్కర్లు అని చెప్పి అది రాజధాని అమరావతి దేవతల రాజధాని అని chandrababu naidu అబద్ధం
అంటున్నాడు.
ఆయన ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు.
చెబుతున్నాడు అన్నాడు సాక్షి. అది మీకు ఆ వీడియో కూడా, ఆ క్లిప్పింగ్స్ కూడా మీకు ఇస్తున్నాము.
ఇదిగో ఇతనండి,
అది ఇదిగో ఇతను కృష్ణంరాజు
తను కృష్ణరాజు అనే అతను, ఇతను ఈయనేమో కేఎస్ఆర్ అని ఆయన చేస్తుంది ఇంటర్వ్యూ.
కృష్ణంరాజు జర్నలిస్టు, Kommineni శ్రీనివాసరావు ఈయన రిపోర్టర్ అండి.
ఈ ప్రస్తావన ఈయన ఇంటర్వ్యూ చేస్తున్నాడు.
అవును, ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన చెప్పాడు,
ఆయన చెప్పాడు అది
దాన్ని ఆపకుండా సాక్షి టీవీలో అది స్క్రోల్ చేస్తూ ఉంటున్నారు.
స్క్రోల్ చేస్తా ఉన్నారు.
chandrababu naidu దేవతల రాజధాని అన్నాడు అమరావతిని, అది తప్పు, అది వేశ్యల రాజధాని అని చెప్పి మాట్లాడాడు అతను. అతను మాట్లాడిన దానికి జర్నలిస్ట్ Kommineni శ్రీనివాసరావు సపోర్ట్ చేశాడు. ఇది చాలా దారుణం అన్నమాట. ఎంత దారుణం అంటే మహిళల ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా అమరావతి మహిళలందరినీ కలిపి సెక్స్ వర్కర్ల కింద అంత దారుణాతి దారుణంగా మాట్లాడాడు. అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు మహిళలు అందరం కూడా కంప్లైంట్స్ ఆయా నియోజకవర్గాలు ఇస్తున్నాం, ప్రతి నియోజకవర్గంలో.
ఇస్తున్నాం.
ఇక్కడి నుంచి మేము పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి, తనేమో కార్పొరేటరు, నేనేమో పత్తిపాడు నియోజకవర్గ పరిశీలకురాలిని, తనేమో డివిజన్ అధ్యక్షుడు, తనేమో యార్డు చైర్మను, ఇలా వివిధ హోదాల్లో తెలుగు మహిళలు.
ఓకే. ఇది కంప్లెయింట్ తీసుకొని మేము చేస్తాం, యాక్షన్ తీసుకుంటాం.
యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. అది ఆ యాక్షన్ తీసుకున్న వాళ్ళ చట్టపరమైన చర్యలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంత దారుణంగా మాట్లాడిన తర్వాత అతన్ని క్షమించి వదిలేయటానికంటూ లేదు. అది చట్టపరంగా చర్యలు తీసుకునే వరకు కూడా మళ్ళీ మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
మేము పోరాడుతూనే ఉంటాము.
మా పోరాటం అయితే అసలు ఆపము దీన్ని. అది వాళ్ళకి చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకోవాలా. ఎందుకంటే ప్రభుత్వం భారతీరెడ్డి గారిని ఒక మాట కిరణ్ అనే అతను సోషల్ మీడియాలో భారతీరెడ్డి గారిని అవమానపరుస్తూ పెట్టాడని వెంటనే సాయంత్రానికల్లా అతన్ని అరెస్ట్ చేయించింది ప్రభుత్వం. అలాగే ఇప్పుడు ఒక భారతీరెడ్డి గారిని అంటేనే అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకున్నప్పుడు ఇంతమంది మనోభావాలు, అమరావతి రాజధాని 5 కోట్లకు రాజధాని, 5 కోట్ల మంది ఆంధ్రుల రాజధాని అమరావతి, అందరి ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా, రాష్ట్ర ప్రజలందరి ఆత్మాభిమానం మహిళలు దెబ్బతినే విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలి. మాట్లాడిన అతను కృష్ణరాజు ఎంకరేజ్ చేసి మాట్లాడిపిచ్చి టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా నేను చూశాను మహిళలందరూ సెక్స్ వర్కర్లు అని చెప్పి Kommineni సాంబశివ శ్రీనివాసరావు జర్నలిస్ట్ అతను.
నేను ఒకసారి ఆ వీడియో చూసి ఇందులో ఏమేమి సెక్షన్స్ వస్తాయో
ఆ వీడియో
ఉంది మేము పంపించమంటే మీకు
చూసి,
మీకు
పంపిస్తాం.
లేదండి, అవైలబుల్ ఉంటుంది కదా, నేను చూస్తాను.
పంపుతాము, మీకు ఆ వీడియో కూడా పంపుతాము.
Is it okay?
దాని మీద మీరు ఖచ్చితంగా కొంచెం అది కేసు ఫైల్ చేసి చట్టపరమైన చర్యలు మీరు ఏమైతే దానికి ఉంటుందో సంబంధించి అది, ఎందుకంటే ఇది వేరే వేరే కాదు, వాళ్ళు 5 సంవత్సరాలు పోరాటాలు చేసాము అందరం రోడ్ల మీద కూర్చొని
కొంచెం 24 గంటల్లో మాత్రం చెయ్యాలి మేడం ఇది మాత్రం.
బూటు కాళ్ళతో తన్నించుకున్నారు మేము ఆ టైంలో.
అమరావతి రాజధాని ఎప్పుడు నోరు తెరిచి వాళ్ళు తన్నినా కొట్టినా జుట్టు పట్టుకొని ఈడ్చినా ఎప్పుడు పోరాటం ఆపలేదు.
అవన్నీ కూడా మర్చిపోలేని విషయాలు. అమరావతి రాజధాని కోసం
తినే తినే ప్లేట్లు కూడా ఆ తిరుపతికి పోతంటే దారిలో తినే ప్లేట్లు కూడా లాగేసి దారుణంగా.
మట్టి పోశారు.
సరేనండి, మేము ఇందులో ఏం చేయగలమో చూసి చట్టపరంగా అంతా చేయడానికి ట్రై చేస్తాము.
Okay okay Suresh నువ్వు కూడా ఇటే ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను అటు వెళ్తాను,
మీరు
పర్లేదులేండి, ఇస్తున్నట్టు కావాలి అంతే కదా మీకు.
అటు వెళ్తాను, ఒక్క నిమిషం ఉండు చౌదరి.
పర్లేదు.
మీరు ఒకసారి వీళ్ళందరినీ
రండి అందరూ, జెంట్స్ ఎందుకు రాకుండా ఆగారు మీరు? రండి అమ్మా, రండి అందరు రండి. ఉండండి, ఆగు.
అందరు పట్టుకోండి.
పోలీస్ స్టేషన్ ముందు కూర్చుంటారా? తక్కలపాలెం అన్నగారి బొమ్మ ఉంది. తక్కలపాలెం అన్నగారి బొమ్మ ఉంది, దహనం చేద్దాం పా. అది అన్నగారి బొమ్మ ముందర ఈ పేపర్ నుంచి పంపిద్దాం. అందరూ
స్లోగన్స్ అని చెప్పన్నా.
ఇక్కడ వద్దులమ్మ, స్టేషన్ ముందు
అరెస్ట్ చేయాలి కృష్ణంరాజును వెంటనే అరెస్ట్ చేయాలి. Kommineni శ్రీనివాసరావును వెంటనే మూసేయాలి. సాక్షి ఛానల్ని, తప్పుడు రాతలు రాసే సాక్షి ఛానల్ని, తప్పుడు రాతలు రాసే సాక్షి ఛానల్ని, అబద్ధాలు మాట్లాడే Kommineni శ్రీనివాసరావుని, అబద్ధాలు చెప్పినటువంటి కృష్ణంరాజుని, మహిళల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినటువంటి కృష్ణంరాజుని, మహిళల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినటువంటి కృష్ణంరాజుని నశించాలి వైసీపీ ప్రభుత్వం, నశించాలి వైసీపీ ప్రభుత్వం. Down down Jagan Reddy, down down Bharathi Reddy, down down Bharathi Reddy, down down Bharathi Reddy. ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే వైసీపీ ప్రభుత్వం.
Down down Sakshi channel, down down Sakshi paper, down down Sakshi channel. అబద్ధాల పేపర్ సాక్షి పేపర్, డౌన్ డౌన్ అబద్ధాల పేపర్.